ఓకే.
శ్రీ వరసిద్ధి వినాయక యువక మండలి మాది Yemmiganur, Kurnool జిల్లా. మేము వచ్చేసి 17 సంవత్సరాల నుంచి వినాయకుని కూర్చోబెట్టడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా 5 ఏళ్ళ నుంచి మేము ఒక్కొక్క వినాయకుని వెరైటీగా తయారు చేయడం జరిగింది. అదే కాక ప్రతిసారి లాగానే ఒక 4 ఏళ్ళ కింద నుంచి మేము ఒక్కొక్క సంవత్సరం కాబూలి శనగల వినాయకుడిని, తర్వాత ఆంధ్యాల వినాయకుడిని కరోనా కారణం వల్ల మామూలు సింపుల్ చేసినాము. తర్వాత మరి రాజ్మా గింజలు అలాంటి వినాయకులతో నిన్నసారి ఇలాచి యాలకుబుడ్ల వినాయకుడిని తయారు చేసినాము. మరి అదే విధంగా కొత్తగా ఉంటుందని చెప్పి ఈసారి కూడా గోమాతి చక్రాల వినాయకుడిని తయారు చేయడం జరిగింది. ఇది ప్రతి ఒక్కరూ మా కమిటీ సభ్యులు కానీ, మా ఏరియా వాళ్ళు కానీ, సోపనగర్ ప్రజలు అందరూ కలిసికట్టుగా ఇది కార్యక్రమాన్ని దగ్గరుండి చేసుకున్నాము అందరూ.
ఎన్ని రోజులు పట్టింది మీకు ఇది?
ఇది వచ్చేసి మాకు దాదాపు మేము 15 రోజుల నుంచి కష్టపడి చేసినాం దీన్ని.
అంటే ఎన్ని గింజలు కేజీ మామూలుగా ఎట్లా తీసుకుంటారు?
ఇవి వచ్చేసి కేజీకి వచ్చేసి 400 గవ్వలు ఎక్కినాయి. గింజలు కాదు గవ్వలు, రాజ్మా గవ్వలు. ఆ ప్రకారంగా మాకు 40 కేజీలు ఎక్కినాయి. 40,000 గవ్వల దాకా ఎక్కినాయి.
ఇప్పుడు ఎన్ని కేజీలు పోయినాయి దీనికి?
ఇప్పుడు వచ్చేసి 40 కేజీలు పోయినాయి. కేజీకి 400 చొప్పున 16 కేజీలు 16,000 గవ్వలు వినాయకుడిని కరిపేయడం జరిగింది. ఇది చూడడానికి కూడా మేము చేసేటప్పుడు కూడా అట్రాక్షన్ ఉందని జనాలు భారీగా వచ్చి చూస్తున్నారు. వాళ్ళకి మేము కూడా చూపిస్తున్నాం. ఇదే ఇంకా మరి ముందుకు కూడా ఇలాంటివే ఇంకా చేయాలని కూడా మా ప్రజలు చెప్తున్నారు. మాకు చేస్తామని మనవి చేసుకుంటున్నాం.
మీ పేరు?
మా పేరు వెంకటేష్.
నా పేరు ఎం శ్రీకాంత్, కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు, మాది ఎంఎస్ నగర్. శ్రీ వరసిద్ధి వినాయక యువక మండలి గత 17 సంవత్సరాలుగా ఇక్కడ వినాయకుడిని మేము కూర్చోబెడుతున్నాము. గత 6 సంవత్సరాలుగా వెరైటీ వెరైటీగా వినాయకుడిని తయారు చేస్తున్నాం. ఒక సంవత్సరం ఆంధ్యాలతోన, ఒక సంవత్సరం ఇలాచీ బుడ్లతోన, యాలక్ బుడ్లతోన, ఒకసారి ఆంధ్యాలతోన, అలాగే ఈసారి గౌమాత గింజలతో వినాయకుని తయారు గౌమాత చక్రాలతో వినాయకుడిని తయారు చేయడం జరిగింది. అలాగే 40 కేజీలు విత్తనాలు పోయినాయి. కేజీకి 400 గాను ఎక్కినాయి. అన్ని గింజలు 16,000 గింజలు, 16,000 గింజలు అయినాయి అతికించడానికి. అందరు ఫ్రెండ్స్ అంతా కలిసి ఒక నెల
తీసుకురా.
రోజులుగా ఫ్రెండ్స్ అంతా కలిసి కష్టపడి ఈ వినాయకుని ఇక్కడ తయారు చేసినాం. మాకు అందరూ ప్రజలు, వేరే వాళ్ళు అందరూ సహకరిస్తున్నారు. ఈ వినాయకుని చూడడానికి ఎమ్మిగనూరు గ్రామాలు చుట్టుపక్కల అందరూ తండోపతండాలుగా వస్తారని మేము ఆశిస్తున్నాం.
మీ పేరు?
మా పేరు ఎం శ్రీకాంత్.